సార్ నమస్తే.
చెప్పేశారు, తక్కువ చెప్పారు కదా మన మిత్రుడు అసరుద్దీన్ గారు, డిఓ గారు, మరి ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు, మీరు DO గారు, సార్ అమ్మాయి ఎక్కడ చదివింది, ఇక్కడ చదివి మా ఊరు అమ్మాయి, బిడ్డలందరూ వచ్చినా చాలా సంతోషం చెప్పాడు ఆయన. నా మానసిక పుత్రిక అని వాస్తవం. అది ఈరోజు ఇక్కడ రావడానికి కారణము కలెక్టర్ గారు చెప్పారు. నేను గతంలో కలెక్టర్ గారు నేను వచ్చినప్పుడు మిమ్మల్ని మీరందరూ మధ్యాహ్న భోజనం ఎంతమంది తిని వచ్చారని అడిగే ఒకటే ప్రశ్న. దాదాపు ఎంతమంది చేతులు ఎత్తినారు అక్కడ కానీ ఇక్కడ కానీ? నూటికి అరవై డెబ్బై శాతం మీరు చేతులు ఎత్తినారు, నాకు మధ్యాహ్న భోజనం లేదు అని. అదేవిధంగా గతంలో కూడా రెండు వేల ఒకటిలో ఇదే టైంకి ఇంకా లేట్ అయింది బాగా నాకు, మున్సిపల్ హై స్కూల్లో మున్సిపల్ హై స్కూల్ అజమాయిషి మున్సిపాలిటీ చూసుకుంటుంది, ప్రభుత్వానికి సంబంధం లేదు. అయినా ఆ స్కూల్లో చదివే పిల్లలకు ప్రభుత్వం కేవలం జిల్లా పరిషత్ కానీ, అదేవిధంగా తెలంగాణలో అందరు అన్ని పిల్లలు, తెలంగాణ ప్రభుత్వం అక్కడ ప్రభుత్వాన్ని స్వాధీనం చేసుకుంది కాబట్టి అక్కడ మున్సిపల్ హై స్కూల్స్ లేవు. ఇక్కడ ఆంధ్రాలో మనము బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ వారి చేతులు ఉన్నాయి కాబట్టి, బ్రిటిష్ పరిపాలన కాబట్టి ఇక్కడ మున్సిపాలిటీస్ ఉన్నాయి. అందువల్ల.
విషయాన్ని గమనించండి. అండ్ ఎప్పుడు మీలో ఆలోచన ఏముండాలి? పెద్దవాళ్ళు ఏదన్నా ఒక మాట చెప్తారు, ఫోన్ ఎక్కువసేపు చూడకు, ఎందుకు అటువైపు దృష్టి పెడుతున్నాను. పెద్దవాళ్ళు ఒక మాట చెప్పారంటే వాళ్ళ అనుభవంతో చెప్తారు. సో పెద్దవాళ్ళు చెప్పిన మాటల్ని ఖచ్చితంగా గౌరవించాలి, ఉపాధ్యాయులు చెప్పిన మాటల్ని గౌరవించాలి. సో పెద్దల్ని గౌరవించి అలా సంస్కారం. అందుకే పూర్వం ఏమనేవారు, చదువు సంస్కారం అనేవారు. ఎందుకనేవారు? ఇవన్నీ నేర్పించడానికి, ఈ మోరల్ వాల్యూస్ అన్నీ నేర్పించడానికి. సో ఆ విధంగా మీరు ఉంటేనే భవిష్యత్తులో ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళగలరు. బాగా చదవండి, తెలియని ప్రశ్నల్ని అడగండి, రెస్పెక్ట్ ఇవ్వండి పెద్దవాళ్ళకి, అందరితో కలిసిమెలిసి ఉండండి. ఎవరన్నా ఏదన్నా అచీవ్ చేసినప్పుడు వాళ్ళని ఎప్రిషియేట్ చేయండి. ఆ ఎప్రిషియేట్ గుణం కూడా రావాలి. ఎప్రిషియేట్ చేయండి. చక్కని భవిష్యత్తు మీ చేతిలో ఉంటుంది. మీ భవిష్యత్తును మీరే రూపుదిద్దుకోగలరు, మీకు మీరే మౌల్డ్ చేసుకోగలరు. ఈ రోజు నేనేం తప్పు చేశాను, అది నేను రేపు ఆ మిస్టేక్ రిపీట్ చేయకూడదు. ఆ గ్యాప్ ఏముందో అది సరిదిద్దుకోవాల్సిన బాధ్యత మనలో ఉంది, ఎదుటివారు చెప్పరు. సో మనంతట మనమే మౌల్డ్ అవ్వాలి, మనకి మనమే స్ఫూర్తి అవ్వాలి, అప్పుడే మంచిగా రాణించగలం. మీ అందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు ఉండాలి, ఉన్నత స్థాయిలో మిమ్మల్ని అందరినీ చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి.